యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం పులివెందుల మున్సిపల్ కార్యాలయం వద్ద బైఠాయింపు. ఎవరు అంటే ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి బైఠాయింపు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎక్కడైనా సరే ఒక కార్యక్రమం జరగాలి అంటే ఒక సమయపాలన అనేది ఉంటుంది. అది స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, లేదా ఇతర మీటింగ్లలో కావచ్చు, అధికార ప్రోగ్రాంలలో కావచ్చు. రాజకీయ నాయకుల సభలు సమావేశాలు అంటే అది వేరే విషయం. అధికారుల మీటింగ్ అంటే సమయపాలన పాటించాల్సిందే. ఆ సమయపాలన పాటించలేదు అని ముఖ్యంగా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి పులివెందుల్లో బైఠాయించారు. అది మున్సిపల్ కార్యాలయం ఎదుట. ఈరోజు బడ్జెట్ సమావేశాలు బడ్జెట్ సమావేశాలు జరగా బడ్జెట్ సమావేశాలు జరగాల్సి ఉంది. ఎక్కడ అంటే పులివెందుల మున్సిపాలిటీలోని కౌన్సిల్ సమావేశం. ఈ సమావేశంలో మొత్తం అంతా కౌన్సిలర్ కావచ్చు, అధికారులు కావచ్చు, సమయానికి హాజరు కావాలి. కానీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఒక్కడే పదిన్నరకు ఉదయం పదిన్నరకు అక్కడికి వెళ్ళారు. అక్కడ అధికారులు లేరు. ఆ తర్వాత మున్సిపల్ కౌన్సిల్ లేరు. ఆ తర్వాత ఆ ఏరియాలో సమయపాలన ఎవరు పాటించలేదు అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి సమయానికి వెళ్ళాడు అని రాజ్యాంగంలో రాష్ట్రపతి కానుంచి, ఆ తర్వాత ఆ పార్లమెంట్ కానుంచి, ఆ తర్వాత ఇతర అసెంబ్లీ సమావేశాల కానుంచి సమయపాలన పాటిస్తారు. సమయాన్ని ఖచ్చితంగా ఉండాల్సిందే. అటువంటి రాజ్యాంగం మన రాజ్యాంగం. అయినా పులివెందుల్లో విచిత్రమైన రాజ్యాంగం నడుస్తుంది. పులివెందుల మున్సిపాలిటీ అధికారులు కానీ, అటు తర్వాత కౌన్సిలర్లు కానీ, నాయకులు కానీ, చైర్పర్సన్ కానీ సమయానికి హాజరు కాలేదు అంట. ఎందుకు హాజరు కాలేదు అంటే commissioner Ramudu, municipal commissioner Ramudu M L C Bhumireddy Ramgopal గారికి ఏదో ఏదో చెప్పబోయాడు, కానీ పద్ధతి కాదు ఇది అని నేను బైఠాయిస్తున్నా అని చెప్పేసి కార్యాలయం ఎదుట భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి బైఠాయించాడు. అయితే ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోవాల్సింది, మొట్టమొదటిసారి గతంలో మొట్టమొదటిసారి గతంలో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఇదే కౌన్సిల్ సమావేశానికి హాజరు అయ్యారు. టయానికి ఖచ్చితంగా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆ కౌన్సిల్ హాల్లో కూర్చున్నాడు. కౌన్సిల్ హాల్లో కూర్చున్న తర్వాత భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి తప్ప ఒక ఇద్దరు కౌన్సిలర్ తప్ప ఎవరే కానీ సమయపాలన అప్పట్లో పాటించలేదు. దాదాపు పదహైదు నిమిషాలు పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు లేటుగా వచ్చారు అనేది వాదన ఉంది. ఆ వాదన ఏ విధంగా ఉందంటే, ఎప్పుడైతే municipal vice chairman Manohar Reddy enter అయ్యాడో హాల్లోకి, అప్పుడు చైర్పర్సన్ తో పాటు చైర్మన్ తో పాటు మిగతా కౌన్సిలర్లు కూడా క్యూ కట్టి వచ్చి కూర్చున్నారు. భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అప్పట్లో మొట్టమొదటి టయానికి వచ్చి ఆయన కుర్చీలో ఆసనం అయ్యాడు. అంటే సమయ పాలన అనేది పాటించాల్సిన అవసరం ఉంది కదా అనేది భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి యొక్క డిమాండ్. అది ప్రజలకు తెలియజేసేందుకే, ప్రజల దృష్టికి తీసుకెళ్లేందుకే ఆయన బైఠాయించాడు అనేది నా ఆలోచన. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. ఈ వీడియోలో చూడండి ఇలా.
ప- పదిన్నర ఎందుకు చెప్పారు నాకు మీటింగ్? మీరు పదిన్నరకు రమ్మని చెప్పి టైం ఏంటంటే ఎందుకు చెప్పండి మీటింగ్ నాకు పదిన్నరకు రమ్మని చెప్పి. మాకే పనులు ఉండవా? ఎట్లా కనబడాలి నేను నమాజ్ చేసినా కానీ కూర్చుంటా అన్నే ఎదురు కూర్చుంటా. మీ ఎందుకు సమయపాలన పాటించరు మీటింగ్? ఇక్కడ కూర్చుంటా కింద మీటింగ్ ఇక్కడికి వచ్చే వరకు ఎందుకు పెట్టుకో. పదిన్నరకు వచ్చి కూర్చోండి. మీకు వచ్చిన ఇబ్బంది ఏమి చెప్పి చెప్తా. మీటింగ్ నమాజ్ తెలుసు ఈయన కూర్చున్నా మీటింగ్ పదిన్నరకు రమ్మని చెప్పి పదకొండు అయితే అంటే మీటింగ్ జరపరా.
లైవ్ లైవా లోకల్.
రాము ఫోన్ చేసి నా లోగోలు ఎత్తుకుంటా.